JANAGALAM NEWS స్వాగతం. పట్టాల మీద పడేస్తానని అన్ని ఛానల్లో పేపర్లలో వేశారు. ఆధారాలు లేకుండా నా మీద అసత్య ప్రచారాలు చేస్తున్న ఒకటో రెండో ఛానళ్లను అన్నానే తప్ప మీడియా మిత్రులు నాకు శత్రువులు కాదు, ఎప్పుడూ మిత్రులే కూడా. ఇరవై ఏళ్ల రాజకీయంలో ఎక్కడా నేర చరిత్ర లేదు. ఆధారాలు లేకుండా నా మీద నిందలు వేసినందుకు మాట్లాడానే కానీ మీడియా వారు నాకు ఎప్పుడూ మిత్రులే అంటూ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా సమావేశానికి రావడం కూడా నిన్న జరిగిన విషయానికి కూడా కొన్ని సందర్భాల్లో నేను ఒకటి రెండు ఛానళ్ళకి తప్ప మిగతా ఛానళ్ళని ఎవరైనా హట్ అయింటే నేను వాళ్ళకి మాత్రం ఏ మాత్రం కూడా నాకు వాళ్ళందరూ నాకు శత్రువులు కాదు, అందరూ మిత్రులే. మీడియా సోదరులు అందరూ కూడా నా మిత్రులే. నేను ఎప్పుడు కూడా నా రాజకీయం దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయం నేను ఉన్నాను కాబట్టి నేను ఏ రోజు కూడా మీడియా సోదరుల్ని నేను ఒక ఇంటి కుటుంబ సభ్యుడు మిత్రుడిగా చూశానే కానీ శత్రువుగా నేనేం చూ చూడలే. ఏదైనా నా మీద అబండాలు వేసేటప్పుడు నాది ఏదైనా చరిత్ర చూ తీసుకోండి, ఒక నేర చరిత్ర ఉందా, లేదంటే దౌర్జన్యపరమైన నేరాలు ఉన్నావా, లేదంటే three not two three not seven section నుండి ఎంతోమంది ఇది ఉందా, లేదంటే ఆలూరు నియోజకవర్గంలో రెండుసార్లు నేను ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు ఆడ ఏమైనా కేసులు ఏమన్నా తీసి మీరు ఆడ కూడా దౌర్జన్యం చేసినారు, ఈ ఏడు నెలల్లో కూడా దౌర్జన్యాలు మాకు కండ్లారా కనిపించినవి చూసినాము అని చెప్పేదానికి మీరు ఏదైనా సాక్ష్యాలు ఉన్నావా? కాబట్టి ఆ సాక్ష్యాలు లేనివి ఈరోజు నా మీద ఆబండాలు వేసిన దానికోసం నా మనసు బాధ చెప్పి మాటలు మాట్లాడాను కానీ వేరే ఛానల్ నాకు మాత్రం శత్రువులు కాదు, అందరూ నా మిత్రులే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏదేమైనా కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలు కానీ అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఎంతోమంది అట్టడుగు వర్గానికి చెందిన బీద పరిస్థితులు ఎంతోమంది ఉన్నారు. నిన్న నిన్ననే కూడా గత పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో కబ్జాకు గురి అయిన డోనుముక్కల ఏరియాలో కూడా ప్రజలు ఎంతోమంది కష్టాలు పడి వారికి పట్టాలు ఇచ్చింది కూడా ఆ టైంలో దౌర్జన్యంగా వాళ్ళు పట్టాలు స్వాధీనం చేసుకొని సొంతంగా ప్రలాభ కోసం వాళ్ళ ఆస్తులుగా మావే అని చెప్పి పంచుకోవడం జరిగింది. కాబట్టి అలాంటి తనిఖీ చేసేటప్పుడు నాకు చాలా బయటపడ్డావి. ఈ దౌర్జన్యం చేసుకు వాళ్ళు వాళ్ళ పట్టాలు లాక్కున్నారు. నిరుపేదలు ఎవరుంటే ఈరోజు నుంచి నాలుగు రోజులు బహిరంగంగానే వాళ్ళకి డేరా వేసి అర్జీదారులను కూడా పెట్టుకోండి అని చెప్పినాము. అట్టడుగు వర్గానికి చెందిన ఎవరైనా కానీ సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇల్లు లేని ప్రతి కుటుంబానికి కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ప్రవేశపెట్టాడు. కాబట్టి అదేవిధంగా గుంతకల్లు టౌన్కి నాలుగు వందల యాభై ఇల్లు వచ్చినవి. ఈ నాలుగు వందల యాభై ఇల్లు కూడా మన డోన్బుక్కల ఏరియాలో నాలుగు వందల యాభై మందిని పూర్తిగా గుడిసెల్లే స్థలాలు లేక ఉన్న వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఆ ఇల్లు కట్టించే జవాబుదారు కూడా తీసుకొని ప్రజలకి మంచిగా పరిపాలన చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.